హాయ్ అండి, ఈరోజు నా రెసిపీ వచ్చేసి తోటకూర చపాతి అండి. ప్రతిరోజు ఆకుకూర తీసుకోవడం చాలా మంచిదని డాక్టర్లు చెప్తారు. మనం ఎక్కువ ఫ్రైల రూపంలోని పప్పులో వేసుకోవడం అలాగే తీసుకుంటాం, కానీ ఇలాగా మన చపాతీల్లో కానీ జొన్న రొట్టెల్లో కానీ ఆకుకూర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిండి క్వాంటిటీ కూడా తక్కువ పడుతుందండి. పిండి ఎప్పుడైతే క్వాంటిటీ తక్కువ పడుతుందో, ఆకుకూర ఎక్కువ పడుతుందో మనకి క్యాలరీలు తగ్గుతాయండి. ఒక చపాతీ కాదు, 2 చపాతీలు తిన్నా 3 చపాతీలు తిన్నా ఆకుకూర ఉంటుంది కాబట్టి క్యాలరీలు వైజ్ తగ్గుతుందండి. పిండి శాతం తగ్గుతుంది కాబట్టి మనం ఈజీగా డైట్లోకే కాదు డయాబెటిక్ పేషెంట్లకే కానీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇన్సులిన్ లెవెల్ని హై చేయదండి. ఓకేనండి. దీనికి ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ కప్పుతోని పెద్ద పెద్ద కప్పుతో ఆకుకూర తోటకూర తీసుకున్నాను. ఓన్లీ ఆకే తీసుకోవాలండి, కాడలు తీసుకోకూడదు. నెక్స్ట్ ఇది ఏంటంటే కలోంజీ అండి, నల్ల జీలకర్ర. దీన్ని ఆయుర్వేద షాపుల్లో ఉంటుందండి. దీన్ని అంటే అరుగుదలకి గట్రా చాలా మంచిదని చెప్తారు. అందుకని నేను ఇలాంటి చపాతీలో కానీ జొన్న రొట్టెల్లో కానీ ఇలా యూజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం. ఇలా బౌల్ తీసుకుని చూసారా ఆకుకూర ఎంత ఎక్కువ వేసానో. ఇప్పుడు దీంట్లో పిండి మనం చూసుకుంటూ వేసుకోవాలండి, ఒకేసారి వేయవలసిన పని లేదు. నేను ఇంకా కొంచెం పిండి ఉంచాను. దీంట్లో కలంజి, దీంట్లో 1 టేబుల్ స్పూను మేగడ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకోవాలి శుభ్రం. దీంట్లో ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ చాలా తక్కువ పడుతుందండి. చూసుకుని వేసుకుంటూ ఉండాలి, అవసరం అయితేనే వేసుకోండి. ఓకేనా. ఆకుకూరలో చాలా తక్కువ ఉంటుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వండ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం చాలా గట్టిగానే కలుపుకోవాలండి, ఎందుకంటే ఒక 10 నిమిషాలు పక్కన పెడితేలోకి ఆకుకూరలో వాటర్ అంతా వచ్చేస్తుంది. దీంట్లో నేను సాల్ట్ వేయలేదండి, ఎందుకంటే కూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ వేయలేదు. నేను పాలమే మేగడ ఉంటుంది కదా, అది 1 టేబుల్ స్పూన్ వేసానండి. నాకు వాటర్ చాలా టీ గ్లాస్తో చిన్న గ్లాస్తో పడింది. మీరు ఆకుకూర ఎప్పుడైనా ఆకుకూర చపాతీ చేసినప్పుడు వాటర్ కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి పలచగా అంటే పలచగా అయిపోద్ది. మనకి చేసుకునేటప్పుడు పిండి ఎక్కువ పడిపోద్ది. అలా కాకుండా స్టార్టింగే మనం ఇలా గట్టిగా కలుపుకుంటే ఒక 10 నిమిషాలు పక్కన పెడితే కొంచెం సాఫ్ట్ అవుతుంది. అప్పుడు మనం చపాతీ చేసుకుందాం, చూపిస్తాను. ఇదిగోండి, 10 మినిట్స్ పక్కన అయిపోయింది. ఇలాగా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని మనం మామూలు చపాతీలా గట్టిగా ఒత్తేయకూడదండి వీటిని. ఆకుకూర ఉంది కదా, దానివల్ల గట్టిగా ఒత్తకూడదు. ఇలా వేసుకొని ఇప్పుడు చపాతీ కర్రతో చాలా మెల్లగా గుల్లగా పై పైన ఒత్తుకుంటా రావాలండి. చూపిస్తాను. ఇదిగోండి, మనం తోటకూర చపాతీ కానీ ఆకుకూర ఎప్పుడు వేసుకున్నా చపాతీ బాగా పెద్ద చేసుకోకూడదండి, చిన్నదే చేసుకోవాలా. ఎందుకంటే బ్రేక్ అయిపోద్ది కాబట్టి జాయిగా తీసుకోవాలండి. 1 మినిట్. ఇదిగోండి, చెక్క కదా అంటుకుందండి కొద్దిగానే. ఇదిగో చూసారా, ఇలాగ వేసుకుని ప్యానం హీట్ అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఆయిల్ వేసుకునే వాళ్ళు ఆయిల్ వేసుకోండి. నేను ఆయిల్ కానీ గీ కానీ ఏది వేయను. ఇలా కాల్చుకుని ఇదిగోండి, ఇది కాలడానికి టైం పడుతుందండి. ఎందుకంటే తోటకూర పచ్చిదే వేసాం కాబట్టి మనం టైం పడుతుంది. నేను దీంట్లో ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదండి. మీకు నచ్చిన వాళ్ళు కొద్దిగా ఆయిల్ రాసుకోవచ్చు, ఓకేనా. షేప్ మాత్రం ఖచ్చితంగా రాదండి, ఆకుకూర కదా, మనకి రౌండ్ షేప్ రాదు. చపాతీ అయితే రౌండ్ షేప్ వస్తుంది కానీ మామూలు చపాతీ నార్మల్ చపాతీ అయితే రౌండ్ వస్తుంది. కానీ ఇలా చిన్న చిన్న చేసుకోవడం వల్ల ఏంటంటే బ్రేక్ అవ్వదండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి బాగుంటుంది. ఈ ఆకుకూర చపాతీ తినడం వల్ల ఏంటంటే మనకి ఒకటి కాదు, ఇలాంటి రెండు కాదు మూడు తిన్నా హ్యాపీగా క్యాలరీలు తగ్గుతాయి. మనకు కావాల్సిన రోజు కావాల్సిన ఆకుకూర వేసుకోవచ్చండి. దీంట్లో మనకు నచ్చింది పాలక్ వేసుకోవచ్చు, మెంతికూర వేసుకోవచ్చు, ఇంకా పనగంటి కూర వేసుకోవచ్చు. ఇలాగ మనకు నచ్చిన దాంతో మనం చపాతీలు చేసుకోవచ్చండి, ఓకేనా. మీరు అనుకోవచ్చు తోటకూర వేసాం కదా గట్టిగా ఉంటుందని అనుకోవచ్చు. ఇది కొంచెం చూసుకోండి ఎంత మెత్తగా ఉందో చూసారా, ఓకేనా. దీంట్లో పిల్లలకి ఇచ్చేటప్పుడు పైన గీ కానీ బటర్ కానీ కావాలితే నూనె కానీ అప్లై చేసుకోండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. ఆకుకూర వేసినంత మాత్రాన గట్టిగా ఉండవు, ఓకేనా. ఇదండి మన తోటకూర చపాతి.